Hi everyone, welcome back to our channel Srigiri arts. మన ఛానల్లో అయితే రెగ్యులర్గా అయితే మెహందీ క్లాస్ అయితే జరుగుతున్నాయి. నేను మాత్రం ప్రజెంట్ మాత్రం ఈజీ అండ్ సింపుల్గా దివాళీ రంగోలీ అనేది ఎలా వేయాలైతే మీకైతే చూపిస్తున్నాను. ఈ దివాళీ రంగోలీ అనేది మనకి ఈ దివాళీకి మాత్రం మనం మంచిగా అయితే వేసుకోవచ్చు. ఇలాగ సింపుల్గా ఈజీగా వేసేలాగైతే ఒక సింపుల్ డిజైన్ అయితే మీకైతే చూపిస్తున్నాను. ఈ విధంగా ఒక సర్క్యులర్ షేప్ గీసుకొని దానికి మిడిల్లో మాత్రం మనం ఒక దీపాన్ని అయితే గీసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. దివాళీ అంటేనే మనకి స్పెషల్ అంటే దీపాలు పెట్టడం కాబట్టి మనం ఈ ముగ్గు అనేది మాత్రం మనం దీపాలతో అయితే డెకరేట్ అయితే చేద్దాం. నేను ఇప్పుడు గీసుకున్న సర్కిల్కి కార్నర్స్లో దీపాలతో అయితే డిజైనింగ్ అయితే చేశాను. అయితే మిడిల్లో ఒక టైపు దీపం ఇచ్చాను, కార్నర్లో ఇచ్చే దీపాలు వేరే టైప్లో అయితే డిజైనింగ్ అయితే చేశాను. మీకు వీడియోలు చూస్తే అర్థమయ్యే ఉంటుంది. ఈ విధంగా మనం డిజైన్ చేసుకున్న తర్వాత కింద ప్లేస్ అనేది ఖాళీగా ఉంది కాబట్టి చిన్న చిన్న పెటల్స్ తోటి అయితే నేను డెకరేట్ అయితే చేశాను. ఇప్పుడు మనం ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాక దీపాల మిడిల్లో కూడా మనం పెటల్స్ ఇచ్చుకుంటే మాత్రం మనకు సర్క్యులర్ షేప్ అనేది ఫుల్ఫిల్గా ఉంటుంది. గీసుకున్న తర్వాత దీపానికి మనం ఈ విధంగా గీతలు అయితే గీసుకోవాలి. ఎప్పుడైనా మనం ఒక డిజైన్ గీసుకున్న తర్వాత మనకు నచ్చిన కలర్ తోటి అయితే కలరింగ్ చేసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే వస్తుంది. ఈ కలరింగ్ అనేది మీకు నచ్చిన కలర్స్ తోటి అయితే డిజైనింగ్ చేసుకోండి, చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. నేను మాత్రం నాకు నచ్చిన కలర్స్ తోటి అయితే ఈ విధంగా క్రయాన్స్ తోటి అయితే కలరింగ్ చేసి అయితే చూపించాను. అసలు నార్మల్గా చెప్పాలంటే నేను కింద ముగ్గుతో వేసి చూపించాలి, నాకు అంత టైం లేకైతే నేను పేపర్ మీద వేసి అయితే ఈ విధంగా చూపిస్తున్నాను. ఇప్పుడు నేను వీటిలో నాకు అవైలబుల్గా ఉన్న కలర్స్ తోటి అయితే గీసాను. మనం నార్మల్గా అయితే రంగోలీ కలర్స్లో అయితే చాలా కలర్స్ అయితే ఉంటాయి, వాటినైతే మీకు నచ్చిన కలర్స్ తోటి అయితే డిజైనింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు నేను ఈ గీసిన ఈ దీపాలకి ఆపోజిట్లో ఉన్న ఆపోజిట్లో ఉన్న దీపాలకు మాత్రం సేమ్ డిజైనింగ్ అయితే ఇచ్చాను, అంటే సేమ్ కలరింగ్ తోటి అయితే ఇచ్చాను. ఇప్పుడు మిడిల్లో ఒక దీపం మిగిలింది కాబట్టి పైన దానికి గ్రీన్ కలర్ తోటి అయితే డిజైనింగ్ అయితే చేశాను. అంటే ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు బాగుంటుందని అయితే అనిపించింది, అందుకే నాకు నచ్చిన కలర్ తోటి అయితే డిజైన్ చేశాను. ఇప్పుడు మిడిల్లో ఈ దీపానికి అయితే వైలెట్ కలర్ ఇచ్చాను, కానీ నాకు అంత లుక్ అయితే అనిపించలేదు. ఇప్పుడు మిడిల్లో మాత్రం లైట్ కలర్ ఉంటే బాగుంటుంది. ఎప్పుడైనా మిడిల్లో లైట్ కలర్ ఉంటే మాత్రం, అంటే నేమ్స్ రాసే దగ్గర లైట్ కలర్ ఉంటే మనం రాసే నేమ్ అనేది హైలైట్గా అయితే కనిపిస్తుంది. హ్యాపీ దివాళీ కానీ హ్యాపీ న్యూ ఇయర్ కానీ అలాగే ఏదైనా నేమ్స్ రాసేటప్పుడు దగ్గర ఏంటంటే లైట్ కలర్ ఇచ్చుకొని మనం నేమ్స్ రాస్తే హైలైట్గా కనిపిస్తుంది. అందుకే నేను ఎల్లో కలర్తో రాసి ఈ విధంగా అయితే హ్యాపీ దివాళీ అని అయితే రాశాను. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. Thank you for watching. ఈ విధంగా సింపుల్గా అయితే నేను ఈ ముగ్గునైతే డిజైనింగ్ అయితే చేశాను. రెగ్యులర్గా అయితే ఫాలో అవుతూ ఉండండి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం. Thank you.